కామారెడ్డిలోని ఇరవై నాలుగో వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అబ్దుల్ వాజిద్ ప్రచారంలో దూసుకుపోతున్నారు. ప్రభుత్వ సలహాదారుడు షబ్బీర్ అలీ తనపై ఉన్న విశ్వాసంతో టికెట్ కేటాయించారని అబ్దుల్ వాజిద్ తెలిపారు. భారీ మెజారిటీతో గెలుస్తానని ధీమా వ్యక్తం చేశారు. వార్డును అన్ని రకాలుగా అభివృద్ధి పరుస్తానని, గల్లీలో సీసీ కెమెరాలను ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు.
ఇరవై నాలుగో వార్డు అభ్యర్థిగా కాంగ్రెస్ తరఫు నుంచి నన్ను టికెట్ ఇచ్చినందుకు షబ్బీర్ అలీ గారికి, కాంగ్రెస్ పార్టీకి, నా యొక్క రేవంత్ రెడ్డి గారి సార్కి నా యొక్క హృదయపూర్వక నమస్కారము. నా మీద నమ్మకం పెట్టి సార్ టికెట్ ఇచ్చినందుకు ఈ ఇరవై నాలుగో వార్డు ప్రజలందరూ నాతోని ఉన్నారు కాబట్టి నన్ను టికెట్ ఇచ్చారు. ఈ వార్డులో ఏ సమస్యలు ఉన్నా పరి దానికి పరిష్కరించి నేను సార్ దృష్టికి తీసుకెళ్ళి అందరికీ న్యాయం చేస్తాను. ప్రతి ఒక్క ఇంటింటికి వెళ్ళి మన కాంగ్రెస్ పార్టీ నుంచి ఏదైతే ఈ స్కీమ్లు వస్తున్నాయో, సన్న బియ్యము, తెల్ల ration card, current free, bus free, ఇక ముందు డబల్ బెడ్రూమ్ ఇందిరమ్మ ఇండ్లు, ఇవి పింఛన్లు, ఇవి అన్నీ కూడా వస్తున్నాయి. ఇంకా రానోళ్ళకు కూడా నేను ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ సేవకుని లెక్క నేను ఉండి పనిచేస్తాను. మీ అందరికీ నేను కోరుతున్నాను, పేరు పూర్వన నన్ను ఓటేసి గెలిపియండి. నేను ఒక కౌన్సిలర్ కాదు, మీ మీ ఇరవై నాలుగో వార్డు ఒక మన అభివృద్ధి గురించి మీరందరూ ఒక కుటుంబం లెక్క ఉండి ఈ అన్ని యొక్క సమస్యలకు నేను పరిష్కరిస్తా. మీతోను నేను ఎప్పటికీ ఎల్లకాలం ఉంటాను, ఇరవై నాలుగు గంటలు సేవలు చేస్తాను. ఇది ఒక్కటే కాకుండా హాస్పిటల్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, స్కూల్ కానీ ఎలాంటి సమస్య ఉన్నా నేను పరిష్కరిస్తాను. నాతోనైనంత నేను చేసి నాతోని కానీ దానికి షబ్బీర్ అలీ సార్ దగ్గర తీసుకెళ్తాను. మీకు అందరికీ తీసుకెళ్ళి కూడా మళ్ళా వార్డులో సీసీ కెమెరాలు అన్నీ ఏర్పాటు చేస్తాను.